దీప మన కన్న కూతురు సుమిత్ర అంటూ సుమిత్రకు నిజం చెప్పిన దశరథ్. ఇంతకు దీప మన కన్న కూతురు అనే విషయం దశరథ్ సుమిత్రకు చెప్పాడు. కానీ దశరథ్కి ఈ విషయం ఎలా తెలిసింది, ఎప్పుడు తెలిసింది? మరి అలా తెలుసుకున్న దశరథ్ ఇప్పుడు సుమిత్రతో ఆ విషయం ఎందుకు చెప్పాడు? అసలు సుమిత్ర దశరథ్ ఈ విషయం గురించి ఏం మాట్లాడుకున్నారు? మరి దీప మన కన్న కూతురైతే ఏం జరిగిందనే విషయం తెలుసుకున్నటువంటి సుమిత్ర ఏం చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మీరు అలా ఆల్ ట్యాప్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక జ్యోత్స్న తన పుట్టినరోజుని తనంతట తానే స్పాయిల్ చేసుకుని దాన్ని దీపం మీదకు నెట్టాలని చాలా పెద్ద ప్లానే చేసింది. అయితే వాళ్ళు అనుకున్న దానికంటే భిన్నంగా జ్యోత్స్న ప్రవర్తన ఉండడంతో కార్తీక్ డౌట్ పడతాడు. అలా డౌట్ పట్టమే కాదు, ఎందుకన్నా మంచిదని వీడియో తీస్తాడు. ఇక జ్యోత్స్న దీపతో కలిసి నేను కేక్ కట్ చేయాలి అని చెప్పి నేను రాను, నేను కేక్ కట్ చేయను అంటున్నా సరే దీపను కేక్ టేబుల్ దగ్గరికి లాక్కెళ్ళింది. కానీ ముందే ప్లాన్ చేసుకున్నట్టు కరెక్ట్ గా దీప టేబుల్ దగ్గరికి వెళ్లేసరికి పారిజాతం టేబుల్ పైన క్లాత్ ని లాగేయటంతో మొత్తం కేక్ కింద పడిపోయింది. ఇక అక్కడ తను అనుకున్నట్టుగా నేను ఈ పుట్టినరోజు చేసుకోలేను డాడ్, మామ్, తోతయ్య అంటూ ఏడ్చి తన రూమ్ కి వెళ్లిపోయింది. ఇక అలా వెళ్లిపోయిన తర్వాత ఎప్పుడు చూసినా సరే ఇలాగే చేస్తూ ఉంటే నన్ను ఆశీర్వదించినందుకు నువ్వన్న మాటలు వెనక్కి తీసుకుంటావా? ఎందుకు నేను ఆశీర్వదించను అని చెప్పానో అర్థమైందా అంటూ సుమిత్ర అంటుంది. దీపను ఆశీర్వదించమంటే తను రిజెక్ట్ చేయటానికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ ఇస్తుంది సుమిత్ర కార్తీక్కి. సరే అత్త, ఇప్పుడు జ్యోత్స్న వచ్చి కేక్ కట్ చేస్తే సరిపోతుంది కదా అంటే ఎందుకు వస్తుందిరా, ఎందుకు వస్తుంది, అది అక్కడ కూర్చుని ఏడుస్తూ ఉంటుందని పారిజాతం అంటుంది. ఏడుస్తుందో ఏం చేస్తుందో, నీకు కావాల్సింది జ్యోత్స్న రావడం అంతే కదా, నేను తీసుకొస్తానాగు అంటూ కార్తీక్ పైకి వెళ్లి జ్యోత్స్నతోటి పద వెళదాం అని చెప్పని అంటాడు. ఎక్కడికి రమ్మంటున్నావు, నేనెందుకు వస్తాను, అక్కడ దీప చేసింది నీకు కనిపించలేదా అని అంటే ఒక్కసారి ఇది చూశాక దీప ఏం చేసిందో నువ్వేం చేసావో తెలుస్తుందని తన ఫోన్లో ఆల్రెడీ తను రికార్డింగ్ ఆన్ చేసి ఉంచటం వల్ల రికార్డ్ అయినటువంటి వీడియో చూపిస్తాడు. అందులో క్లియర్ గా జ్యోత్స్న దీప చేతిని టేబుల్ మీదకి లాగడం, ఈలోపు పారిజాతం టేబుల్ పైన టే క్లాత్ లాగడం, దాంతో కేక్ మొత్తం కింద పడిపోవడం జరిగింది. ఇదంతా ఇప్పుడు నేను కనుక మామయ్యకి, తాతయ్యకి, అత్తయ్యకి జూమ్ చేసి చూపించాననుకో, అప్పుడు నీ లైఫ్ జూమ్ అయిపోతుంది, జాగ్రత్త అంటూ ఉంటే ఇక చచ్చినట్టు జ్యోత్స్న కిందికి వస్తుంది. కేక్ అయితే దీప కార్తీ దీప ఇంకా జ్యోత్స్న ఇద్దరూ కట్ చేస్తారు. ఎందుకంటే కార్తీక్ ఆర్డర్ ఇచ్చిన కేక్ మీద దీప పేరు జ్యోత్స్న పేరు పెడతాడు కాబట్టి.
దాంతో ఇక ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు ఏమీ అనలేకపోతారు. అలా కేక్ కట్ చేసిన తర్వాత అందరికీ ఇచ్చేశాక చక్కగా అందరూ కేక్ తినేస్తారు. సుమిత్ర మనసులో మాత్రం ఏదో బాధ వెలితి. గదిలోకి వెళ్లిపోయి కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఏంటి సుమిత్ర ఏమైంది అని చెప్పి దశరథ్ సుమిత్ర దగ్గరకు వస్తాడు. అది సాయంత్రం పార్టీ పెడదామంటోంది అత్తయ్య గారు, ఆ భోజనాల ఏర్పాట్లు అవి చూడాలి అని అంటే, అవన్నీ దీప చూసుకుంటుంది కదా, నీకెందుకు బాధ అని చెప్పానంటే, నా కూతురు పుట్టినరోజుకి నేను చేసుకోవద్దా ఏంటండి అని అంటుంది. సరే, నీ కూతురు నీ కూతురు పుట్టినరోజుకి నువ్వే చేసుకో, నేను కాదని అనట్లేదు. అలాగే నీ మరో కూతురు అయినటువంటి దీపని కూడా నువ్వు ఆశీర్వదించి తనకిష్టమైనవి కూడా నువ్వు చేయి అని చెప్పనంటే, ఏమండి ఎందుకలా మాట్లాడుతున్నారు, నా మనసుని పదే పదే గాయపరిచే రీతిలో మీరు మాట్లాడటం నాకు నచ్చట్లేదు అని అంటుంది సుమిత్ర. నేనేం గాయపరిచాను సుమిత్ర అని అంటే, మరి ఏంటి నా ఇంకో కూతురు అని చెప్పి దీప గురించి చెప్తున్నారు, దీప నాకు ఇంకో కూతురు కాదు కదా, అసలు కూతురే కాదు అని అంటుంది. చూడు సుమిత్ర, చెడు రోజులు వచ్చాయని మంచి రోజుల్ని మనం ఎప్పటికీ మర్చిపోం. ఆ రోజులు మళ్లీ రావాలని చెప్పి ఎప్పటికప్పుడు మనం కోరుకుంటూ ఉంటాం, అవునా కాదా అనగానే అవును అంటుంది. మరి అలాంటప్పుడు ఈ రోజు దీప మనకు చెడ్డగా కనిపించిందని తను మంచిగా ఉన్న రోజుల్ని మనం మర్చిపోకూడదు. తన గురించి మనం మంచిగా మాట్లాడుకున్న రోజుల్ని కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే దీప ఏ రోజు కూడా చెడు చెయ్యదు, చెడు ఆలోచించదు. ఇది నా అభిప్రాయం, నా నమ్మకం. నీకొకవేళ నీ కూతురు ఏమీ తెలియని అమాయకురాల్లా కనిపించి దీప చాలా తెలివిగలది, తప్పులు చేస్తోంది అని అనిపించచ్చు, కాదని నేనన్ను. కాని అలా నీకు అనిపించడానికి గల కారణాల్ని నువ్వు ఒకసారి విశ్లేషించుకో. ఒక రకంగా ఇందాక జరిగిన దాంట్లో దీప తప్పేమీ లేకపోయినా జ్యోత్స్న దీప తప్పుంది అని చెప్పి చూపించేసరికి కనీసం మనం దీప అలా చేస్తుందా లేదా అని కూడా ఆలోచించకుండా దీపని తప్పు పట్టేశాం, అవునా కాదా? సారీ అంటాడు దశరథ్. తప్పు చేస్తుందా లేదా ఏంటండి, తప్పు చేసే మనిషి ఆ మనిషి అంటుంది. కాదని నేను అనట్లేదు. తను తప్పు చేస్తుందో లేదో మనకు తెలిసినా తెలియకపోయినా జ్యోత్స్న మాటల్ని మాత్రమే నమ్ముతాం. కారణం తను మన కూతురు కాబట్టి, దీప పరాయిది కాబట్టి. అలా కాకుండా దీపని కూడా మన కూతురులా నువ్వు ఆలోచించి చూడు, ఖచ్చితంగా దీప చేసిన దాంట్లో తప్పు కనిపించదు మనకి. అయినా దీప అక్కడ తప్పు చేయలేదు, చెప్పింది కదా జ్యోత్స్న, జరిగిపోయింది జరిగిపోయింది అని చెప్పి ఇద్దరూ కలిసి కేక్ కట్ చేశారు కదా అంటే, అదే నాకు బాధగా ఉందండి, నా కూతురుతో పాటు దీప కేక్ కట్ చేయటం ఏంటి అని అంటే, చూడు సుమిత్ర, నీ కూతురుతో పాటు దీప కేక్ కట్ చేయటం ఏంటి అని కాదు నువ్వు బాధపడాల్సింది. నువ్వు బాధపడాల్సింది ఏంటో చెప్పనా? నా కూతురు కేక్ కట్ చేస్తుంటే నేను సంతోషించలేకపోయానే అని చెప్పి అనగానే, నేనెందుకు సంతోషించలేదండి, జ్యోత్స్న కేక్ కట్ చేస్తుంటే నేను చాలా సంతోషించాను అని అంటే, నేను చెప్తోంది జ్యోత్స్న గురించి కాదు సుమిత్ర, మన బిడ్డ గురించి, మన కూతురు గురించి. మన కూతురు కేక్ కట్ చేస్తుంటే నువ్వు నువ్వు సంతోషించలేకపోయావు అని చెప్పని అంటాడు దశరథ్ అయితే. నేనెందుకు సంతోషించలేదు, నేను చెప్తోంది మన కూతురు గురించే అంటుంది సుమిత్ర. నువ్వు జ్యోత్స్న గురించి చెప్తున్నావు, నేను మన బిడ్డ గురించి చెప్తున్నాను, మన కూతురు గురించి చెప్తున్నాను అంటాడు. నాకేమీ అర్థం కావట్లేదు, కొంచెం వివరంగా చెప్తారా అంటుంది సుమిత్ర. ఏమీ లేదు సుమిత్ర, నువ్వక్కడ కేవలం జ్యోత్స్నను చూసావు, కానీ నేను దీపం చూశాను. ఎందుకంటే దీపే మన కన్న బిడ్డ కాబట్టి అంటాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు? దీప మన కన్న బిడ్డేంటి? మీకేమన్నా మతి భ్రమించిందా అని చెప్పని అంటూ అది వంట చేసి పెడుతూ మీకు మాయ మాటలు చెప్తుందా ఏంటి అనగానే, సుమిత్ర ఏం మాట్లాడుతున్నావు? చదువుకున్న దానిలా మాట్లాడు, మా పిన్ని పారిజాతంలా కాదు అని అంటే, మరి ఏంటండి ఇది? మీరు జ్యోత్స్నను వదిలేసి దీపని గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోవాలా అంటుంది. దీపని గురించి గొప్పగా మాట్లాడట్లేదు నేను, దీపని గురించి నిజం చెప్తున్నాను అని అంటే, నిజమా? ఏం నిజం చెప్తున్నారు అని ఇక సుమిత్ర అంటుంది. అప్పుడే అటుగా వచ్చిన కార్తీక్ వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్న డిస్కషన్ సారీ తన చెవిన పడ్డంతో ఇక ఒక్కసారిగా నిలబడిపోతాడు. అవును సుమిత్ర, నేను చెప్తోంది నిజం. రాత్రి దాసు నాకు ఫోన్ చేశాడు, ఎక్కడున్నాడో చెప్పాడు, నేనక్కడికి వెళ్లి దాసును కలిశాను అనగానే, అవునా, మరి ఇంటికి తీసుకురావాల్సింది కదా అని అంటుంది. తను ఇంటికొస్తే తన ప్రాణాలకి ప్రమాదం సుమిత్ర, అందుకే తను ఇంటికి రాడు అంటాడు ఇక దశరథ్ అయితే. అదేంటండి, దాసు మన ఇంటికొస్తే దాసు ప్రాణాలకి ఎందుకు ప్రమాదం అని అంటే, ఎందుకంటే జ్యోత్స్న తనని బ్రతకనివ్వదు కాబట్టి అంటాడు. దాసుని జ్యోత్స్న ఎందుకు బ్రతకనివ్వదండి అని అనగానే, ఆల్రెడీ దాస్ మీద ఒకసారి మర్డర్ అటెంప్ట్ జరిగింది అవునా కాదా అంటే, అవును అయితే అని అనగానే, ఆ అటెంప్ట్ చేసింది ఎవరో తెలిసిందా అని అంటే, ఇప్పటికీ తెలియలేదనే కదా అత్తయ్య గారు బాధపడుతున్నారు అని సుమిత్ర అంటుంది. నేను అదే చెప్తున్నాను, అది ఎప్పటికీ తెలీదు. ఎందుకంటే దాసు ఆ విషయాన్ని సీరియస్ గా తీసుకోలేదు, పోలీసుల్ని ఒత్తిడి చేయలేదు. దాసే నిజంగా సీరియస్ గా తీసుకుని ఒత్తిడి చేసుంటే కన్ఫర్మ్ గా నీ కూతురి ఇవాళ జైల్లో ఉండేది. అదే నువ్వు కూతురు అనుకుంటున్న జ్యోత్స్న ఇవాళ జైల్లో ఉండేది అని అంటాడు. జ్యోత్స్న జైల్లో ఉండడం ఏంటండి? జ్యోత్స్న ఎందుకు జైలుకు వెళ్తుంది అని అనగానే, ఎందుకు వెళ్తుందా? ఎందుకంటే తనే దాసుని చంపాలనుకుంది కాబట్టి, తనే దాసుని చంపబోయింది కాబట్టి అని అనగానే షాక్ అయిపోతుంది సుమిత్ర. అసలు అసలు జ్యోత్స్నకి దాసుని చంపాల్సిన అవసరం ఏంటండి అని అడిగేసరికి, ఏముంది, ఏమీ లేదు. తన కన్న తండ్రిని కూడా తను చంపేసుకుని తన గురించిన నిజాన్ని సమాధి చేసేయాలనుకుంది. పాము తన పిల్లల్ని తింటుందట, తన గుడ్లను తానే మింగుతుందట, అలాంటిదే మన కూతురు లాంటి జ్యోత్స్న కూడా అని అంటాడు. ఇంతకీ కూతురు లాంటి అంటున్నారు, కూతురు కాని కూతురు అంటున్నారు, నా కూతురు ఎవరు?
జ్యోత్స్న నా కూతురని చెప్పి మీరు అంత గట్టిగా చెప్తున్నారు, మరి నా కూతురు ఎవరు అని అంటూ ఉంటే నీ కూతురు దీప అంటాడు దశరథ్. మావయ్య అంటూ కార్తీక్ లోపలికొస్తాడు. రా కార్తీక్, దాసు నాకంతా చెప్పాడు, నీకు నిజం చెప్పానని కూడా చెప్పాడు అనగానే ఏం నిజం చెప్పానన్నాడు మావయ్య? సారీ ఏం నిజం చెప్పానన్నాడు మావయ్య అని చెప్పేసేసి కార్తీక్ అడుగుతాడు. ఏం నిజం చెప్పాడా? దాసు చెప్పిందేంటో తెలుసా? దీపే ఇంటి వారసురాలనే నిజాన్ని నీకు చెప్పానని, నీకు చెప్పిన తర్వాతే తను ఇంట్లో నుంచి వెళ్లిపోయానని, దానికి కారణం కూడా ఆ రోజు రాత్రి, అంటే తన ఇంట్లోంచి వెళ్లిపోబోయే రోజు రాత్రి జ్యోత్స్న ఫోన్ చేసి నువ్వు నిజం బయట పెట్టబోతున్నావని నాకు అర్థమైంది, నీకు గతం గుర్తొచ్చిందని కూడా నాకు అర్థమైంది, అందుకే తెల్లారేసరికి నువ్వు సూర్యుడి ముఖం చూడకుండా చేస్తాను అని వార్నింగ్ ఇచ్చిందట. అందుకోసమే ఫోన్ కూడా అక్కడ పెట్టేసి తనెక్కడున్నాడో ఏంటో ఎవరికి తెలియనీకుండా అక్కడి నుంచి వెళ్లిపోయాడట. రాత్రి నాకు ఫోన్ చేశాడు, తనెక్కడున్నాడో చెప్పాడు, అక్కడికి వెళ్లి నేను కలిసినప్పుడు అన్ని నిజాలు నాకు చెప్పాడు అని చెప్పగానే ఇక కార్తీక్, అవునత్తా, మామయ్యకి గనక దాస్ మామయ్య అన్ని నిజాలు చెప్పుంటే ఇప్పుడు నేను చెప్పబోయేది నువ్వు విని ఖచ్చితంగా ఆశ్చర్యపోతావు. ఎందుకంటే జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు, నీ కన్న కూతురు దీప. అలాంటి దీపను, నీ దగ్గర ఉండాల్సినటువంటి దీపను, నీ దగ్గర పెరగాల్సినటువంటి దీపను, నీ చనుబాలు తాగి నీకు ప్రేమను పంచాల్సినటువంటి దీపను, నీ ప్రేమను పొందాల్సినటువంటి దీపను నీ దగ్గర నుంచి దూరం చేసింది పారిజాతం అమ్మమ్మ. తన మనవరాలైన జ్యోత్స్నను తీసుకొచ్చి నీ పక్కన పడుకోబెట్టింది. విధి వక్రించింది. దీప జీవితాన్ని అల్లకల్లోలం చేయాలనుకుంది. కానీ భగవంతుడు మాత్రం దీప వెంటే ఉన్నాడు. భగవంతుడు అనుకునే కంటే నీ పూజలు, నువ్వు కోరుకున్న విధంగా నీ బిడ్డ సురక్షితంగా క్షేమంగా ఉండటం అనేటటువంటి నీ నోములు వ్రతాలు పూజించి ఫలించి దీపను కుబేర్ గారు తీసుకెళ్లి పెంచుకున్నారు. ఇదంతా కూడా దాస్మావయ్య చూస్తూనే ఉన్నాడు. కానీ సమయం వచ్చినప్పుడు బయట పెడదాం అనుకున్నాడు అని చెప్పి కార్తీక్ చెప్తాడు. దాంతో ఇక ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. ఏమండి ఇదంతా నిజమా అని దశరథ్ని అడిగితే అవును సుమిత్ర, మొత్తం నిజమే అని చెప్పేసేసి చెప్తాడు. ఆ మాటలు విని సుమిత్ర షాక్ అయిపోతుంది. అంటే అంటే అంటూ ఉంటే అవునత్తా, అందుకే నేను ఇందాక దీపని ఆశీర్వదించమని అడిగాను, కానీ నీకు నిజం తెలియదు కాబట్టి నువ్వు అలా రియాక్ట్ అయ్యావు అనగానే ఇంతకీ ఈ విషయాలన్నీ జ్యోత్స్నకు తెలుసా అంటుంది. జ్యోత్స్నకు తెలిసిన తర్వాతే దీప మీద మర్డర్ అటెంప్ట్స్ జరిగాయి. దీపని చంపాలనుకుంది. దీప వారసురాలైన శౌర్యను కూడా చంపాలనుకుంది. ఆ రోజున దీప మీ ఇంటికొచ్చి జ్యోత్స్నను కొట్టబోయింది కూడా అందుకోసమే. నీతో ఇంట్లోనే ఉన్నానని నాటకమాడి తను మాత్రం బయటకొచ్చి తన మనుషుల్ని తీసుకొచ్చి దీపను చంపాలని ప్రయత్నించింది అని చెప్తాడు కార్తీక్. ఇదంతా విని సుమిత్ర షాక్ అయిపోతుంది. మంచి కూతుర్ని కన్నాననుకున్నాను, తీరా ఈ రోజును చూస్తే మంచి కూతురైనటువంటి దీప చెడుదానిలాగా, చెడ్డ కూతురైనటువంటి జ్యోత్స్న మంచిదానిలాగా కల్పించే కనిపించే పరిస్థితులు ఏర్పడ్డాయి అని బాధపడుతూ ఉంటుంది సుమిత్ర. అన్నీ సర్దుకుంటాయి, కానీ నీకు నిజం తెలిసినట్టు కాని మనకు దీపే మన కూతురనే విషయం తెలిసినట్టు కాని బయటపడొద్దు. వాళ్ళు ఎన్నాళ్లు నాటకమాడతారో ఆడనివ్వు, మనం కూడా అదే నాటకమాడి మొత్తానికి వాళ్లంతటి వాళ్లే నిజం బయట పెట్టేలా చేద్దాం అంటాడు దశరథ్. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. ఇలా గనక జరిగితే సుమిత్రకు గనక నిజం తెలిస్తే ఇక జ్యోత్స్నకు చుక్కలే. చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.